మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్సు రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవారు మీ కామెంట్ చూస్తారు కాబట్టి చెప్పాను. ఒకవేళ మీ ప్రాంతంలోనే అమ్మేవారు ఎవరైనా బండ్లు ఫోటోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఆ మీ ఏరియాలోనే చెప్తాను బండి కూడా. అప్పుడు దయచేసి టైంపాస్కి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి. Honda Unicorn బైక్ అండి. బైక్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. ఈ బండికి ఇన్సూరెన్స్ లేదండి. టైర్లు అరవై పర్సెంట్ పైనే ఉంటాయి. బండి రేట్ వచ్చేసి నలభై ఆరు వేలకి ఇస్తామన్నారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొద్ది గొప్పలో తగ్గే అవకాశం ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడేస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి. రెండవ బండి Honda Unicorn. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అండి. ఇన్సూరెన్సు ఈ బండికి లేదండి. టైర్లు తొంభై పర్సెంట్ దాకా ఉన్నాయి. ఈ బండి రేట్ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి యాభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి ఈ బండి కూడా.